హలో అండి, చలికాలంలో వేడివేడి కాఫీ వేడివేడి టీ ఉంటే ఎంత బాగుండుద్దో కదా. నేనైతే కాఫీ టీలు తాగను. కాఫీ కూడా అది కూడా సంవత్సరంలో ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే తాగుతాను. మంచి మూవీ వేసుకొని ఇలా పకోడీతో తింటే అసలు సూపర్ ఉండుద్ది. టీ కాఫీ తాగుకుంటూ నేనైతే కాఫీ చేశాను. ఈ మొత్తం ఎలా చేశాను అనేది నేను మొత్తం చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుండుద్ది. అయితే పకోడీ అయితే నేను ఫస్ట్ కొలత తీసుకోలేదు. కొలత తీసుకోకుండా ఇలా వేసేసాను. వేసేసిన తర్వాత ఇది హాఫ్ కప్ ఉండొచ్చు నాకు తెలిసి, ఇప్పుడైతే వన్ కప్ వేసాను. వేసిన తర్వాత ఇక్కడ మొత్తం చూపిస్తున్నట్టుగా ఉండలు లేకోకుండా మొత్తం జల్లించేసుకోవాలి. ఇలా మొత్తం జల్లించేసుకొని తర్వాత నేను వాటర్ వేసాక పలుచగా అయిపోయింది. ఆ తర్వాత ఇంకొక హాఫ్ కప్ అయితే వేసాను. ఆ క్లిప్ అనేది నేను పెట్టలేదు, అంటే ఓవరాల్గా టూ కప్స్ అయితే వేసినట్టు. ఇదైతే బేకింగ్ సోడా అంటారు కదా, తినే సోడా, అదైతే వన్ స్పూన్ వేసాను. సాల్ట్ వచ్చేమో మనకి రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. కారము హాఫ్ స్పూన్ వేసాను. బ్లాక్ సాల్ట్ కొంచెం వేసాను. ఇదేమో వాము, ఇలా క్రష్ చేసుకోండి. ఇలా నలిపితే మంచి అరోమా అనేది వస్తుంది, మంచి స్మెల్. అది ఏమో ఇలా నలిపి వేస్తే చాలా బాగుండుద్ది పకోడీలు. పకోడీలకి ఈ వామ్ అనేది చాలా బాగుండుద్ది. అలా అని ఎగ్ బోండాకు మాత్రం వేయకండి. నేను వేసాను అంతకుముందు ఎగ్ బోండా పెట్టాను కదా, ఆ వీడియోలో నేను వామ్ వామ్ అనేది వేయలేదు. అయితే ఈ పకోడీకి అయితే వాము కంపల్సరీగా వేయాలి. ఇక్కడ వాటరు వన్ కప్ వేసాను కదా, వన్ కప్ వేయగానే నాకు పల్చగా అయ్యింది. ఆ తర్వాత హాఫ్ కప్ మళ్ళీ వేసుకున్నా, అంటే కొల చూడలేదు, నేను వేసేసాను అలాగా. ఇక చూసారా, ఇందులోనే నేను వన్ స్పూను వరిపిండి అయితే వేసాను. వరిపిండి వేయడం మర్చిపోయాను. వరిపిండి ఎందుకు వేయాలి అంటే మనకి ఆయిల్ ఎక్కువగా పీల్చకుండా ఉండుద్ది, అంటే వరిపిండి వేయడం వల్ల. ఇలా వేసేసి మొత్తం ఇలా అయితే కలుపుకున్నాను. ఇంత చిక్కగా ఉన్నా సరే మనకి పకోడీలు అనేది మెత్తగా రావు. పిండి మనం కలుపుకున్న దాన్ని బట్టి మన పకోడీలు ఆధారపడి ఉండుద్ది. పిండి కొంచెం చిక్కగా అయితే కలిపాము అంటే మనకి పకోడీలు గట్టి వచ్చేస్తాయి. కొంచెం ఇంకొంచెం వాటర్ పడతాయి. నేను తర్వాత అక్కడ కిచెన్లో అయితే కొంచెం వేసుకున్నాను. ఆలు చూసారా, ఇలాగా అయితే కట్ చేసుకున్నాను. మొత్తం తొక్క తీసేసి అలాగా స్లైసెస్గా కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసి పిండిలోని ఇలా ముంచేసి, అప్పటికి పిండి ఇంకా చిక్కగానే ఉంది. తర్వాత నేను మళ్ళీ కొంచెం వాటర్ కలుపుకున్నాను. ఎందుకంటే చిక్కగా ఉంటే ఏంటంటే మనకి గట్టి వచ్చేస్తుంది పకోడీలైనా బజ్జీలైనా. ఇలా ముంచేసి మొత్తం అన్నీ వేసేసాను. వేసేసి నేను మొత్తం అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. మొత్తం మూడు రకాలైతే నేను పకోడీలు అయితే చేశాను. మూడు రకాలు ఏంటంటే ఆనియన్స్, స్ప్రింగ్ ఆనియన్స్, క్యాప్సికమ్, అలాగే ఇవి బంగాళదుంప ఒకటైతే కట్ చేసుకున్నాను. అయితే మొత్తం ఇలా అయితే వేసేసాను. అంటే నేను పకోడీ ఏది కూడా నేను టేస్ట్ చూడలేదు.
మా వారే తిన్నారు. ఎలా ఉంది అంటే చాలా బాగుంది అన్నారు. నేనైతే ఎందుకు తినలేదంటే చెప్పాను కదా, నాకు ఇలా ఫ్యాన్ తగిలిపోయింది, తినకూడదు కదా కొన్ని రోజులు. ఈ వీడియో ఎప్పుడో చేశాను. ఈ ఆయిల్లోని ఏంటి నలకలు అనుకుంటారేమో, అదేం కాదు. నేను ఇది చేశాను కదా, ఏంటంటే మంచూరియా చేసినప్పుడు ఆ మంచూరియా అనేది అంటే దాంట్లోకి వచ్చేసింది క్యాబేజీ, అది అలా ఉండిపోయింది. దాని తర్వాత రోజే ఇది చేశాను. వీడియో ఇంత లేట్గా పెట్టాను నేను, ఎప్పుడో తీసేసాను చెప్పాలంటే ఈ వీడియో. ఇలాగా ఆనియన్స్ కూడా ఇలా ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకోండి, పొడవుగా కట్ చేసుకోండి. కట్ చేసేసుకొని ఇలాగా పిండిలో వేసేసి ఇలాగ పకోడీలాగా అంటే కొంచెం గుండ్రంగా వేసుకోండి. ఇలా మొత్తం ఆయిల్లో స్ప్రెడ్ చేయకోకుండా ఇలా వేసుకుంటే మనకి బాగుండిద్ది. అలాగే నేను ఇవి క్యాప్సికమ్ ఉంటాయి కదా, అవి కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా అందులోనే నేను క్యారెట్లు కూడా కొన్ని కట్ చేసి పెట్టుకున్నాను. అంటే నేను మొత్తం కలిపి కూర వండుదాము అనుకున్నాను. లాస్ట్కి మా వారు ఎప్పటి నుంచో అదే పకోడీ చేయమంటున్నారు స్ప్రింగ్ ఆనియన్స్ తోటి. అయితే ఇంకెందుకులే అని మొత్తం కలిపేసి ఇంకా పకోడీలు అయితే చేస్తాను. మూడు నాలుగు అదే నాలుగు రకాలు అయినట్టున్నాయి. ఆనియన్స్, స్ప్రింగ్ ఆనియన్స్, క్యాప్సికము, బంగాళదుంప, మొత్తం నాలుగు మొత్తం కలిపేసి ఇలాగైతే ఒకే పిండి మనకు అన్ని రకాలు చేసుకోవచ్చు, ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. మిరపకాయ బజ్జీ కూడా వేసుకోవచ్చు. కానీ మాకు ఆంధ్రాలాగా మిరపకాయలు ఇక్కడ ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు, అన్ని చిన్న చిన్నవి దొరుకుతుంటాయి. నేను అడిగాను మా వారికి ఇక్కడ దొరుకుతాయా అంటే ఎప్పుడో వస్తుంటాయి అని అన్నారు. నాకైతే ఇప్పటి వరకు అలాంటి మిరపకాయలు అయితే దొరకలేదు. నాకు మిరపకాయ బజ్జీలు అంటే చాలా ఇష్టం, ఎప్పటి నుంచో వేసుకోవాలని ఉంది, కాకపోతే అవి నాకు దొరకట్లేదు. ఇంకెందుకులని క్యాప్సికమ్ ఇలాగైతే కట్ చేసేసి వేసేసుకున్నాను. ఇవైతే చాలా బాగున్నాయంట మా వారైతే చెప్పారు. నాకు తెలుసు, ఎందుకంటే నేను అంతకుముందు వేసుకొని తిన్నాను కాబట్టి చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎంతో ఈజీ, పెద్ద కష్టం అయితే కాదు, ఈజీగా వేసేసుకోవచ్చు. అన్నీ కట్ చేసి పెట్టేసుకొని పిండి కలిపేసుకోవడమే. పిండి కూడా ఈజీగా కలిపేసుకోవచ్చు. అంతా కలిపేసుకొని ఇలా వేసేసుకోవడమే. మొత్తం పకోడీలు అయితే చాలా బాగా వచ్చాయి. మీరే చూడండి, చూసి చెప్పండి నాకు ఎలా చేశాను అనేది, కామెంట్ చేయండి నేను బాగా చేశానో లేదో. అయితే ఇదైతే చాలా బాగుంటాయి, మీరు ఒకసారి ట్రై చేయండి. అంతేకాదు నేను కాఫీ కూడా చేసుకున్నాను. నేనైతే కాఫీ తాగుతాను, అది కూడా ఎప్పుడు ఎక్కువగా తాగను, సంవత్సరంలో ఒక త్రీ ఫోర్ టైమ్సే తాగుతాను. ఎందుకంటే నాకు అలవాట్లేదు కాఫీ టీలు తాగడం. కాఫీ అంటే మా పాప పుట్టిన తర్వాతే తాగాలంట, అందుకనే అప్పుడు అలవాటు అయ్యింది, అందుకని అలవాటు చేసుకున్నాను. ఇంకా అలాగని నేను ఎక్కువగా తాగను. కాఫీలో కెఫిన్ ఉండిద్ది, ఆ కెఫిన్ అనేది మంచిది కాదు హెల్త్కి, అందుకనే నేను ఎక్కువగా తాగను. ఎప్పుడో ఒక అది ఎప్పుడో తాగాలి అనిపిస్తేనే ఇలా పకోడీ చేసినప్పుడు ఎప్పుడో. అయితే ఈ పకోడీలు మొత్తం అయితే ఇలాగైతే చేసేసుకున్నాను. ఇక్కడ టిష్యూ పేపర్ మీద వేస్తే మనకి ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది, చూసారు కదా. దాని తర్వాత వచ్చేమో పాలు, ఇవైతే ఆవు పాలు. ఆవు పాలు కొంచెం పలుచగా ఉంటాయి. ఇవి మొత్తం పెట్టేసుకున్నా. అప్పటికి నేను చా ఇది హాఫ్ లీటరు చాలా మరగబెట్టుకున్నాను దగ్గరగా అవ్వాలని, అంటే చిక్కగా అవుతాయని ఇలా మరగబెట్టేసుకుని అందులో షుగర్ అయితే వేసేసాను. వేసి బాగా మరిగిన తర్వాత ఇక్కడ కప్స్ కప్లోని వన్ స్పూన్ చొప్పున మనకి కాఫీ పొడి ఉండిద్ది కదా, అది వేసేసుకొని హాఫ్ స్పూన్ వచ్చేమో వేడి నీళ్ళు వేసి ఇలా బాగా మిక్స్ చేశాను. బాగా మిక్స్ చేస్తే బా అంటే పిండి, అదే పిండి అంటున్నా, ఇది పౌడర్ అనేది బాగా ఉండలు ఉండలుగా అవ్వకోకుండా మనకి పా పాలు వేయగానే మొత్తం కలిసిపోద్ది. మళ్ళీ మనం ఏం కలపవసరంలా, ఇలా పాలు వేసేస్తే ఇంక నేనైతే మళ్ళీ తొరపడం అటు ఏం చేయను, ఇంక ఇలానే తాగేస్తాను. చాలా బాగుండిద్ది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఇలాగా మొత్తం అంటే దిల్ షేప్లో రావాలని ఇలా చేశాను, కానీ అవ్వలేదు. కానీ దీని టేస్ట్ మాత్రం చాలా బాగుండుద్ది. ఈ చలికాలంలో టీవీ చూసుకుంటూ వేడివేడి పకోడీలు తినుకుంటూ అసలు ఎంత బాగుండుద్దో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎంత ఈజీ అంటే చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉండుద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఎలా చేశాను అనేది. ఓకే అండి, బాయ్.